నేను కానీ మా కుటుంబ సభ్యులు కానీ ఎక్కడ కూడా లోపల ఉండం. షాబీగా, గలీజ్గా ఎంట్రన్స్ లాస్ట్ టైం చూశాను.
అందరికీ నమస్కారం. నేను మీ maddimadugumunirathnam. ముందుగా MR News Telugu అనే ఛానల్కి అందరికీ స్వాగతం అండి. ఈరోజు ఉన్నటువంటి అప్డేట్లో భాగంగా ఈరోజు శ్రీకాళహస్తి దేవస్థాన ఆలయ పరిపాలన భవనం నందు శ్రీకాళహస్తిలో ఫిబ్రవరి ఇరవై ఒకటవ తేదీ నుండి మార్చి ఆరవ తేదీ వరకు నిర్వహించబోయే మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలకు సంబంధించి జిల్లా కలెక్టర్ వెంకటేశ్వర్లు, శ్రీకాళహస్తి శాసనసభ్యులు బొజ్జల సుధీర్ రెడ్డి, ఆర్డీఓ భానుప్రకాష్ రెడ్డి, ఆలయ ఈఓ బాపిరెడ్లు సంయుక్తంగా వివిధ రకాల డిపార్ట్మెంట్లతో సమన్వయ సమావేశాన్ని ఏర్పాటు చేసుకున్నారు. ఆ సమావేశం అనంతరం ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి మాట్లాడుతూ ఈ సంవత్సరం శివరాత్రి బ్రహ్మోత్సవాలను అత్యంత అంగరంగ వైభవంగా ఎన్నడూ లేని విధంగా జరపబోతున్నామని, సామాన్య భక్తులకు పెద్దపీట వేస్తూ వివిఐపీల కన్నా మిన్నగా దైవ దర్శనాన్ని సులభ రీతిలో కేవలం అర్ధ గంటలోనే కల్పించే విధంగా చర్యలు తీసుకోబోతున్నామని, దీనితో పాటుగా భక్తులు ఈ సంవత్సరం దర్శన టికెట్లను ఆన్లైన్లో బుక్ చేసుకునే విధంగా కూడా కల్పించబోతున్నట్లు, మరియు ఈ మధ్య తిరుపతిలో జరిగిన సంఘటనను కూడా దృష్టిలో ఉంచుకొని భక్తులను గుంపులు గుంపులుగా దైవ దర్శనానికి వెళ్ళనీయకుండా జాగ్రత్తలు తీసుకుంటూ ప్రధాన కూడలలో డిజిటల్ బోర్డులను కూడా ఏర్పాటు చేసి అందులో ఆలయ దర్శన సమాచారాన్ని ఎప్పటికప్పుడు అప్డేట్ చేస్తూ భక్తులకు సులభ రీతిలో అవగాహన పెంచబోతున్నామని, దీంతో పాటుగా ఆలయ పరిసరాల చుట్టూ డ్రోన్స్తో మానిటరింగ్ చేపడుతున్నట్లు ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి తెలియజేశారు.
సంబంధించిన డిపార్ట్మెంట్స్ అన్ని డిపార్ట్మెంట్స్ కూర్చొని ఈరోజు రివ్యూ మీటింగ్ పెట్టడం జరిగింది. ఎక్కడ కూడా చిన్న అవాంఛనీయ కార్యక్రమం జరగకుండా సామాన్య భక్తుడు శివుణ్ణి గుండెలో పెట్టుకొని భక్తితో వచ్చినప్పుడు ఆ భక్తుడికి వివి విఐపి ఎవరికైతే ఉంటారో వాళ్ళకన్నా ఒక వ్యూ ఎక్కువ. ఎందుకంటే విఐపీస్ కన్నా మా ఇంపార్టెన్స్ ఏంటంటే ఒక కామన్ మ్యాన్, ఒక కామన్ భక్తుడు వచ్చి క్యూలో నిలబడుకొని టికెట్ కొనుక్కొని లోపల స్వామివారి దర్శనం చేసుకొని బయట వచ్చేదానికి ఒక అరగంట లోపల ఫినిష్ చేసేటట్టు ప్లాన్ చేస్తున్నాం. పూర్వం గవర్నమెంట్ ఉన్నప్పుడు ఆ ఎమ్మెల్యే మరి గడప గడప కూర్చొని పిచ్చి పిచ్చి చేష్టలు చేయడం, వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అందరు కూడా లోపల వచ్చి గుడి వాళ్ళ సొత్తు అన్నట్టు బిహేవ్ చేయడం జరిగింది. అవన్నీ కూడా నేను కానీ మా కుటుంబ సభ్యులు కానీ ఎక్కడ కూడా లోపల ఉండం. అన్లెస్ అంటే ఎవరైనా విఐపీస్ వస్తే వాళ్ళని వాళ్ళతో పాటు అకంపెనీ చేసి లోపల స్వామివారిని చూపించి తిరిగి తీసుకురావడం జరుగుతుంది. సో because it's protocol. దాని తప్ప ఎక్కడ కూడా మా ఇవి ఉండదు, మేము కూర్చోవడం కానీ ఉండదు. అది కూడా విఐపీస్ కూడా మేము ఒకటి పెట్టాం.
ఏమిటంటే ఏ రకంగా సామాన్య భక్తుడు లోపలికి వెళ్ళి దర్శనం చేసుకుని బయట సింగిల్ లైన్ వస్తున్నాడు, అదే రకంగా విఐపీస్ కూడా లోపలికి వెళ్ళిన తర్వాత దండం పెట్టి కూడా బయట రావడం తప్ప అక్కడ కూర్చోవడం కానీ వేరే యాక్టివిటీస్ కూడా లేకుండా, ఎందుకంటే సామాన్య భక్తులు కూడా స్వామివారిని చూడాలి కాబట్టి, దర్శించుకోవాలి కాబట్టి వాళ్ళని కూడా ఒక షార్ట్ టైంలో వచ్చేటట్టు చేసే ప్రోగ్రామ్ అరేంజ్ చేస్తున్నాం. అంటే ఏ లైన్ అయితే వన్ సైడ్ పోతుందో ఆపోజిట్ సైడ్ నుంచి ఎవరు రాకుండా కూడా, ఎందుకంటే ఆపోజిట్ సైడ్ నుంచి వస్తే ప్రతిసారి డిలే అయ్యి ఇబ్బంది జరుగుతూ ఉంటాయి. ఒకసారి లోపల ఎంటర్ అయినా అంటే అదే లైన్లో తిరిగి తిరిగి రావాలా, ఇవన్నీ కూడా చేస్తాము. అంటే పోలీస్ వాళ్ళు రిక్వెస్ట్ చేశాం, ఈ డ్రోన్స్ పెడతా ఉన్నాం, drone monitoring, night vision monitoring చేస్తా ఉన్నాం. దాని తర్వాత ప్రతి ఈ ఈ జరిగిన జరిగే పదమూడు రోజులు అన్ని దగ్గరలో కూడా twenty four hours water supply, whenever needed food supply, medical emergency కోసం మరి అంబులెన్సెస్ కావచ్చు, మల్టిపుల్ స్టేజెస్ లో హెల్త్ డిపార్ట్మెంట్ వాళ్ళు వాళ్ళ వాళ్ళ కౌంటర్స్ పెట్టి అక్కడ మానిటర్ చేయడం, ఎన్ని ఎమర్జెన్సీలు ఉన్నప్పుడు ఏ రకంగా యాక్ట్ చేయడం, ఏ రకంగా యాక్ట్ చేయాలి, టెంపుల్లో లోపల కూడా ఒకవేళ ఏం కాదు కానీ ఒకవేళ అవన్నీ కారణాలు జరిగితే లోపల stretchers, wheel chairs, hospital separate గా వీళ్ళు పెట్టి ఎక్విప్మెంట్ పెట్టి పెట్టేస్తాం. అంటే వేరే ఎవరైతే ఇంపార్టెంట్ లీడర్స్, దాని తర్వాత విఐపీస్, దాని తర్వాత ఎవరైతే వస్తారో వాళ్ళకు కూడా కొంత రిస్ట్రిక్షన్స్ పెడుతున్నాం, ఒక టైం బౌండ్ పెడుతున్నాం. Morning evening times fix police వారు, కలెక్టర్ గారు కూర్చొని ఆ స్లాట్స్ ఫిక్స్ చేస్తారు. ఆ టైంలో వచ్చి దర్శనం చేసుకోవాలని మనం రిక్వెస్ట్ చేస్తున్నాం. అన్ని దగ్గర కూడా న్యూస్ న్యూస్ పేపర్స్ లో, న్యూస్ ఛానల్స్ లో కూడా బార్ కోడింగ్ తో పాటు యాడ్స్ యాడ్స్ ఇస్తాం. అన్ని దగ్గర let it be Telangana, Tamil Nadu, Karnataka, Maharashtra and also A P and Telangana అన్ని కలిపి బార్ కోడింగ్స్ తో పాటు ఇస్తాం. ఆ బార్ కోడింగ్ స్కాన్ చేస్తే ఇమీడియట్ గా మీకు అక్కడే టికెట్ కొనుక్కోవచ్చు. ఈ రకంగా కూడా ప్లాన్ చేస్తున్నాం. మొన్న జరిగిన ఇన్సిడెంట్ మీద తెలుసు, తిరుపతి జరిగిన ఇన్సిడెంట్. కాళహస్తిలో ఎక్కడ కూడా we are not holding any people, ఎక్కడ కూడా మనుషుల్ని గ్యాదర్ చేసి ఒక దగ్గర పెట్టి పంపించే వ్యవస్థ మేము పెట్టడం లేదు, అది రద్దు చేస్తున్నాం. స్వామివారికి ఇంతకుముందు ఇప్పుడు కూడా మీరు లాస్ట్ టైం రుద్రాక్ష ఇచ్చాడు,
మాధ్యమం.
అవన్నీ కాకుండా అందరికీ అందరికి ఏదో ఒక ఏదో ఒక ప్రసాదం ప్లస్ ఆడవారికి ఎవరైతే వస్తారో తల్లులకి జాకెట్ గుడ్డ, దాని తర్వాత స్వామి వారికి చేసిన కుంకుమ, దాని తర్వాత ఆ స్వామివారికి పూజ చేసిన విభూతి, ఇవన్నీ కూడా ఇవ్వాలని ప్లాన్ చేస్తున్నాం. ఇవన్నీ కూడా ప్రాపర్ ఎట్లా ఇస్తే ఎట్లా చేస్తే బాగుంటుంది అనేది ఆ పని కూడా ప్లాన్ చేస్తున్నాం. ఇవన్నీ కూడా ఆ స్వామివారి అమ్మవారి దయ వల్ల అంత బ్రహ్మాండంగా జరగాలని చెప్పి ఆ మిమ్మల్ని కోరుకుంటున్నాను.